హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. షార్ట్స్ ఎందుకు తీస్తున్నానంటే అండి, మనల్ని మనం మోటివేట్ చేసుకుంటే మన లైఫ్ సాఫీగా ముందుకు జరిగిపోతుంది. బాధపడుతూ కూర్చుంటే ఎవరు ఏం చేయలేము, మన లైఫ్లో గ్రోత్ రాదు, టైం వెళ్ళిపోతుంది. మనం బాధపడుతూ మన ఆరోగ్యం మనం పాడవుతుంది. ఏదైతే ఆ బాధ నుంచి బయటికి రావాలన్నా మనలో మనం మోటివేట్ చేసుకుంటూ మనం ముందుకు సాగితే మన లైఫ్ మంచిగా వృద్ధిలోకి వస్తుందని చిన్న చిన్న వీడియోస్ చేస్తున్నానండి. Thank you. మన ఫ్యూచర్ హయ్యర్ సెల్ఫ్ కార్డ్స్ నుంచి షఫిల్ చేసి 4 కార్డ్స్ తీసుకున్నానండి. అవేంటో చూద్దాం. High priestess, harness mystic power. ఈవిడేం చెప్తున్నారంటే, మీలో ఉన్న మిస్టిక్ శక్తిని మీరు గమనించండి. అంటే మీలో ఉన్న మీ అంతరంగాన్ని మీరు గమనిస్తూ ఉండండి. అంతరంగం మీకేం చెప్తుందో దాన్ని వినండి. మనసు చెప్పే మాటలు గమనించండి. మీ మనసు ఏం చెప్తుంది అనేది అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఆత్మజ్ఞానం, ఇంట్యూషన్ మీద నమ్మకం పెట్టుకోండి. మీ ఇంట్యూషన్ పవర్ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. మీ మనసు మాట మీరు వినండి. మీ అంతరంగం చెప్పేది మీరు వింటూ ఉండండి అని చెప్పి చెప్తుందన్నమాట. మీ శక్తి మీకు తెలుసుకోవాలి. ఆ విధంగా మీరు వినగలిగితే మీరు ఎలా వెళ్ళాలి ముందుకి అనేది మీకు తెలుస్తుంది. మీ లోపలే అన్ని సమాధానాలు ఉన్నాయని చెప్తున్నారన్నమాట. మన మనసు ఏం చెప్తుందో వినాలి, మన అంతరంగం ఏం చెప్తుందో వినాలి. అవన్నీ అబ్జర్వ్ చేసి మనం ఆ దారిని ఏర్పరచుకోవాలి. మనం ఏ విధంగా వెళ్ళాలో మనం ఆ రూటు ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి చెప్తున్నారన్నమాట. Hunter, track down your fears and desires. Hunter అంటే వేటగాడు. ఏం చెప్తున్నారంటే మీ పితృదేవతలు మీ భయాలను, మీ కోరికలను తెలుసుకొని వాటిని ఎదుర్కోమని చెప్తున్నారు.
మీలోని భయాలను, మీలోని కోరికలను వాటిని తెలుసుకోండి, వాటిని ఎదుర్కోండి. ఆ విధంగా ఎదుర్కొన్నప్పుడు మనం మనసులో ఏదైనా దాచుకున్నాం అనుకోండి, అది మన అభివృద్ధికి అడ్డు అవుతుందన్నమాట. ఇప్పుడు రిలేషన్షిప్ ఇబ్బంది పడుతున్నారు, రిలేషన్షిప్లో ఇద్దరి మధ్య సమస్యలు ఉన్నాయి. అలాంటప్పుడు ఆ సమస్యలు పట్టుకొని వేలాడుతూ ఉండకుండా మీ అభివృద్ధి వైపు మీరు ముందుకు వెళ్ళండి. మీ కోరికల్ని కాస్త అడ్డుకట్ట వేసుకొని మీ వృద్ధిలోకి ఎలా వెళ్ళాలో దారి ఏర్పాటు చేసుకొని మీ వృద్ధిలోకి వెళ్ళండి. ఆటోమేటిక్గా రిలేషన్షిప్ మీ దగ్గరకు వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. స్టార్ యాన్సిస్టర్, నక్షత్ర పూర్వీకుడు. Follow the voice of your soul. నీ ఆత్మ గొంతు విను అని చెప్పి చెప్తుంది. మనసుకు శాంతి ఇచ్చే మార్గం అదే. మనసుకు శాంతి ఇచ్చే మార్గం. బయట ప్రపంచం ఏం చెప్తే అది పట్టించుకో, నీ లోపల నుండి వచ్చే శబ్దాన్ని విను అని చెప్తున్నారు. అదే నీ నిజమైన మార్గం అంటున్నారు. Hermit, retreat and recharge. ఈ తపస్వి, ఒక సన్యాసి ఏం చెప్తున్నారంటే, బయట ప్రపంచం నుంచి కాస్త వెనక్కు తగ్గి నీ శక్తిని తిరిగి పొందు అని చెప్తున్నారు. అంటే బయట ప్రపంచాన్ని ఎప్పుడు నువ్వు దాన్నే చూస్తూ ఉండకు, నీ శక్తిని నువ్వు పెంచుకో అని చెప్పి చెప్తున్నారు. ఒంటరిగా ఉండటం తప్పు కాదు, అది విశ్రాంతి కోసం, ఆత్మచింతన కోసం అవసరం అవుతుందంట. రీఛార్జ్ అయిన తర్వాత మీరు మళ్ళీ కొత్త శక్తి వస్తుంది మీలో, అప్పుడు ముందుకు సాగొచ్చు అని చెప్తున్నారు అన్నమాట. ఈ 4 కార్డులు మనకేం చెప్తున్నాయంటే, నీ అంతరాత్మను విను, భయాలను ఎదుర్కో, కోరికల దిశగా సాగు, అవసరమైతే వెనక్కి తగ్గి విశ్రాంతి తీసుకో అని చెప్తున్నారు. అంతేకాదు, నీ ఆత్మ గొంతు ఎప్పుడూ నీకు మార్గం చూపుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఏదైనా మీ జీవితంలో పవర్ఫుల్ నిర్ణయం ఏదైనా తీసుకోవాలంటే ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. పెట్టుకొని దాని ప్రకారం నడుచుకోగలిగితే మీకు అంతా మంచి జరుగుతుంది. ఇదండి ఈరోజు రీడింగ్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.